దీపా, కార్తిక్, శౌర్య ఇక్కడ శివనారాయణ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా అలా రాగానే శౌర్య వెళ్ళి పారిజాతం దగ్గర ఒళ్ళో కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి శౌర్య, అప్పుడే నీకు పారిజాతం అంత క్లోజ్ అయిపోయింది అని చెప్పి శివనారాయణ అడుగుతూ ఉంటే, ముద్దుల గ్రాని చాలా మంచిది తాతయ్య అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవునా, మీ గ్రాని అంత మంచిది ఎప్పుడైందో అని చెప్పి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నాకు మంచి విషయాలన్నీ చెప్తుంది. నీకు ఒక బేబీ మీ చెల్లి బేబీ రాబోతుంది కదా, ఆ బేబీని నువ్వు వద్దని చెప్పాలి, ఇలా చెయ్యాలి అని చెప్పి పారిజాతం శౌర్యకి ఎక్కించిందంతా కూడా శౌర్య అమాయకంగా అంతా చెప్తూ ఉంటుంది. సరే నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా అని చెప్పి శివనారాయణ చాలా కోపంగా పారిజాతం వైపు చూస్తూ శౌర్యని అక్కడి నుంచి పంపిస్తాడు. ఇంకా కార్తిక్, దీప చాలా షాకింగ్గా కోపంగా పారిజాతం వైపు చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు శివనారాయణ లేచి పారిజాతంని తిడుతూ ఉంటాడు. పిల్లల మనసుని పాడు చేసి ఇలాంటి బుద్ధి నీకెందుకుంది అని చెప్పి అరుస్తూ ఉంటే, రే ఇలాంటి చెత్త బుద్ధి ఉన్న వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలరా కార్తీక్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అలా ఈరోజు దీప పనులన్నీ నువ్వే చేయాలి, అదే నీకు శిక్ష అని చెప్పి శివనారాయణ చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా కిచెన్లో దీప కూర్చొని ఉంటుంది, కార్తీక్ కూడా అక్కడే ఉంటాడు. అప్పుడు పారిజాతం కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది, మధ్యలో మధ్యలో ఫ్రూట్స్ కట్ చేసి దీపకు తినిపిస్తూ ఉంటుంది. ఇంకా కాసేపటికి రే కార్తీక్, ఈ సాంబారు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పరా అని చెప్పి ఆ టేస్ట్ చేయమని చేతిలో పెడుతుంది. ఇంకా కార్తీక్ టేస్ట్ చేస్తూ ఉంటాడు. మరి ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.